హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు టైం వచ్చి 6:30 అయ్యింది. పిల్లలు క్యారేజ్ కట్టాలని చెప్పేసి వంట చేయడానికి పొద్దునే లేసాం. మా వారేమో స్కూల్ బస్కి రెడీ అవుతున్నారు. స్కూల్ బస్కి వెళ్ళాలి కదా. బయట ఏమో చల్ల చల్లగా వర్షం పడుతుంది, వర్షం పడుతుంది బయట. ఈరోజు ఏంటంటే మొన్న ఎవరు కామెంట్లో గ్రీన్ టీ గురించి అడిగేది, అంటే డిప్ చేసేది కాదు అది. ఏమండి ఏమండి, అది డిప్ చేసేది కాదు, ఆకు పొడి మాట బాగుంటుంది, దానికంటే ఇది మంచిది అన్నారు. అది టీ పొడి షాప్లో దొరికిద్ది మాట. చూపిస్తాను పొడి. ఎక్కడ పెట్టారా? టీ పొడి షాప్లో దొరికిద్ది అండి. గ్రీన్ టీ పొడి అంటే ఇక మా ఆయనకి అన్నబాలక కొంచెం చూపి వాసింది ఇంకా.
ఏం చేస్తాం, తప్పదు, తగ్గే వరకు.
అయితే స్పూన్ తీసుకు లేకపోతే కొలత వేయాలి కదా.
ఇదో జాలే.
స్పూన్ కాదు, ఇది పొడి చూపిద్దాం నా చేతిలో. ఇది బేక మీద పెడతా ఉండి ఇలా ఉంటాయి.
రెండు గ్లాసులకు రెండు స్పూన్లు.
కొంచెం టీ పొడి ఆకులు టీ పొడి అన్నీ కలిసి ఉంటాయి అన్నమాట, బాగుంటాయి.
గ్లాస్కి వచ్చి ఒకటి చూపిస్తాను.
ఆకంటే కొలత చెప్తాడు. స్పూన్ ఏంది, ఎంత నీళ్ళు ఎంత పోయాలి?
చెంబున్నర, రెండు గ్లాసులు వస్తాయి.
చెంబున్నర పోయాలా? ఏది చిన్న చెంబా?
చెంబు.
పోయి పోయి. ఇద్దరికి చెప్తున్నావా? ఇద్దరు తాగేలాగా అంత సరిపోయింది కదే. చెంబున్నరంట. గ్యాస్ వెలిగించు. టీ పొడి ఎంత వేయాలి చూడు.
ఒకటి.
4 పట్టిద్దా?
రెండు స్పూన్లు చాలు.
2 సరిపోయిద్దా?
రెండే ఎక్కువ.
అవునా? ఏ స్పూన్ ఆగదు, దీంతో చెప్తాను స్పూను. దీంతో 2 స్పూన్లు వేశారు. బాగా మరగనియాలి.
ఇంకొంచెం ఎక్కువ వేస్తే చేదు అయిపోయింది.
ఎక్కువ వేస్తే చేదు అయిద్దంట. బాగా మరగనియాలి. కలర్ చేంజ్ అయిపోయిద్ది ఆకు.
ఇంకట్టే ఉండండి, ఇంకోటి చూపిస్తాను.
ఏం చూపిస్తావు?
దాంట్లో చేసి ఏమి చూపిస్తాను.
ఒక అరబద్ద అంటే హాఫ్ నిమ్మకాయ సరిపోద్దా?
సరిపోద్ది.
ఇద్దరికి వచ్చి హాఫ్ నిమ్మకాయ, 2 స్పూన్లు పౌడరు, అంటే 2 గ్లాసులు సరిపోద్ది, చొమ్మని కాకుండా 2 గ్లాసులు వాటరు, 2 స్పూన్లు టీ పొడి, హాఫ్ చెక్క నిమ్మకాయ.
దాంట్లో పోసి
నిమ్మకాయ పిండేయాలి కదా దాంట్లో పిండాలా? టీ వడబోసే దాంట్లో పిండుతున్నాడు.
ఇది వడబోయేది దాంట్లో చేయాలి కదా. ఒక స్పూన్,
ఇది వడబోయాలనా?
ఒక స్పూన్
మరి అందరూ అంటారండి వేడి నీళ్ళల్లో నిమ్మకాయ వేస్తే ఇదో ఇద్ది,
వేయకూడదు అట్ట, అమ్మట డైరెక్ట్ మరిగించకూడదు.
మరిగించకుండా ఇట్ట కూడా వేడి నీళ్ళలో వేయకూడదు అంటారు. కానీ మేము మాత్రం తాగుతున్నాము, ఎప్పటి నుంచో తాగుతున్నాం.
ఏం కాదు, వేయచ్చు, ఏం కాదు, అట్ట వేయగానే మరగకూడదు.
ఇది ఏమో ఉండాలి, బాగానే ఉంటుంది. ఎన్ని స్పూన్లు వేయాలండి?
ఒక స్పూన్ చాలు.
ఒక్క స్పూనా?
కానీ స్పూన్ పెట్టి తడి పెట్టి దీంట్లో పెట్టకూడదు, తేనె పాడైపోతుంది.
మరుగుతుంది. అంతలో మా అమ్మాయి తిండ్లు పెట్టుకుంటుంది. నా తిండి తీసుకొచ్చామండి. ఏమండి ఇది కట్ చేసి అంటే ఇవ్వు. తిండ్లు పెట్టుకుంటున్నారు అన్నీ. ఆ పెద్ద కవర్ నిండా తిండ్లేనండి ఇవన్నీ. షార్ట్ పెడతాను చూడండి, షార్ట్లో ఉంది ఏమేమి తిండో ఇదంతా షార్ట్లో ఉంది చూడండి.
ఇప్పుడు నేను ఈ స్నాక్స్ పెట్టుకున్నాను.
అన్నీ ఓపెన్ చేస్తుందండి నిస్సి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేయండి మే, అన్నీ కాదు.
సిమ్లో పెట్టు, కలుపు ఒకసారి దాన్ని మిక్స్ చేయి స్పూన్ తోటి
అట్లా కలిసిపోద్ది, వేడైతే మరిగితే కలిసిపోద్ది.
మిక్స్ చేయి. కానీ ఆ డిప్ చేసేది మంచిదా లేకపోతే
డిప్ చేసేది ఏముంది, చేసుకుంటే బాగుంటుంది, ఇదే బాగుంటుంది.
దానికైతే ఇవన్నీ వేసే పని ఉండదు కదా, అన్నీ దాంట్లోనే ఉంటుంది కదా. వేడి నీళ్ళలో డిప్ చేసుకొని తాగేయచ్చు కదా.
తాగేయచ్చు.
యాకేనా టీ బోర్డ్ షాప్ అని చెప్పాడా ఇది మంచిదని?
అది చేసుకుంటే దీనికి మంచిది
కన్ను నొప్పి వస్తుందా?
బాగా. కొన్ని టాబ్లెట్ వేసాను నాయన,
పెట్టుకున్నారు. స్నాక్స్ పెట్టుకున్నావా? రాత్రి చిక్కుడుకాయలు ఉంచుకు పెట్టుకున్నానండి. చిక్కుడుకాయ చేయాలి, సేమియా ఉప్మా చేయాలి. బాగా మరిగిపోతుంది,
ఎడాలుగా వస్తుంది లోపల.
కలర్ చేంజ్ అయింది. స్పూన్ అయితే
ఇప్పుడు కనపడదు కలర్.
అబ్బా కాలిపోయి
ఆపిన తర్వాత వడపోస్తే అప్పుడు దాని కలర్ కనబడుద్ది.
కలర్ చేంజ్. కానీ తాగితే మాత్రం గ్యాస్ ట్రబుల్ కానీ ఏదన్నా కడుపులో ఇదిగా ఉన్నా అంత చేదు వల్ల చాలా ఆకు ఇలాగ ఇందానైతే సరిగా కనపడలేదు ఆకు. ఇప్పుడు చూడండి, ఇదిగో ఇలాగుంది గ్రీన్ టీ ఆకు, చాలా మంచిది. అసలు మార్నింగ్ ఫస్ట్ లేకుండా టీ అలవాటు మాకు. ఆ టీ ఎట్టో చిన్నగా తప్పించాం. మరుగుతుంది అలా బయట వర్షం పడుతుంది, చూపించేసి వస్తా. వర్షం పడుతుంది. బ్రష్ అయిపో నువ్వు, టైం అయింది. అట్లే అయిపోయిందండి.
అయిపోతుంది. ఆపేస్తే
అక్కడికి వెళ్ళి ఈరోజు పనాలు ఎవరైనా వస్తారా?
చూడాలి చూడాలి. అయిపోతుంది.
అయిపోయిందండి. కానీ టైం అయింది పిల్లలకు కూడా క్యారేజ్ అట్లా. నేను
ఇప్పుడు దీన్ని ఇక్కడ పెట్టుకొని మిగిలిన దాంట్లో పోసి కలిపేయడం.
నాకేమో ఎక్కువ అండి, మా ఆయనకేమో తక్కువ.
దాంట్లో కలర్ బాగా కనబడుద్ది చూడు. ఇది మామూలు కలర్ కనబడిద్దండి. యువతలు దేనికో తేనె నిమ్మకాయ కలిపింది ఇది చూపించు.
ఇంకో కలర్ తేనె నిమ్మకాయ కలిపారు. ఇది మొత్తం మిక్స్ చేస్తారు. అది ఇది
మిక్స్ చేసేస్తాము, కలర్ చేంజ్ కనబడుద్ది. రెండు మిక్స్ చేస్తే అంత టేస్ట్ కనబడుద్ది.
డాడీ ఫోన్ అలారం ఏమో ఆపిరాపోమ్మా.
ముందు ఇది పెట్టుకో.
ఏమన్నా పెట్టుకో.
నేను అర్థం చేసుకున్నా అది.
ఎక్కడ నేర్చుకున్నావు అండి గ్రీన్ టీ? టీ అవి
హైదరాబాద్ వెళ్ళి చెప్పు నేర్చుకొని వచ్చి
చెఫ్ దగ్గర నేర్చుకొచ్చారంట హైదరాబాద్ వెళ్ళి. ఆ చెఫ్ పేరు ఏం చెప్తావా?
అది కూడా తెలియాలి. ఏంది అది ఆ మాట తెలియదు.
ఆ చెఫ్ పేరు ఏందో చెప్తావా?
Ping pong
Ping pong. ఆ పింగ్ పాంగ్ ఏందో కొంచెం నీకు అన్నీ నేర్పించుంటే బాగుండేది.
చెఫ్ పేరే పింగ్ పాంగ్. ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
ఇటు తిరిగి ఇటు తీస్తాను ఇట్రా.
ఆ చెఫ్ పేరే చింగ్ పాంగ్.
నాకేమో ఎక్కువ, ఆయనకేమో తక్కువ. అలాగే పట్టుకో నొక్కెళ్ళు.
భార్య ఎక్కువ కదా, భార్య అనేది ఎక్కువ కదా, అందుకు నీకే ఎక్కువ.
సరే అక్కడ పెట్టేసి నేను తాగుతా, ఇంక పని చేసుకుంటాను.
నాకు ఎంత చూపించి
సరే బాయ్ చెప్పి ఎలా పెట్టావు కామెంట్లు అడుగు ఎలా పెట్టావని
ఒకళ్ళు అడిగారండి వీడియో గ్రీన్ టీ ఎలా పెడుతున్నారో చూపించమని కామెంట్లు అడిగారు, వాళ్ళ కోసం ఈ వీడియో.
కామెంట్లు అడిగారు.
ఇంకా మిగతా వాళ్ళ కోసం చూడండి. కానీ తాగే వాళ్ళు లావు తగ్గించుకునే వాళ్ళన్నా, బద్ధకంగా ఏమన్నా కొవ్వు తగ్గించుకుని గ్యాస్ ట్రబుల్ ఏమైనా తగ్గించుకోవాలంటే చాలా మంచిది.
కొవ్వు ఉన్నా గ్యాస్ ఉన్నా
తాగే వాళ్ళు ట్రై చేయండి. కానీ ఫస్ట్ అలవాటు అవ్వడం చాలా కష్టం, తాగే కొద్దీ బాగుంటుంది.
అంటే కొంచెం హనీ వేసుకుంటాం కదా, నిమ్మకాయ.
కొంచెం అన్నీ వేయాలా, లేకపోతే అస్సలు తాగలేరు. ఫస్ట్ స్టార్టింగ్ అస్సలు తాగలేరు, కొంచెం వేస్తే తాగబుద్ధి అవుతుంది. నేను చూడు
తాగి చూపి కొంచెం, మరి
వేడి బాగా ఎక్కువ ఉంది, మరీ అంత వేడి తాగకూడదు.
కొంచెం ఉరకాలి చేదు,
చేదు అలవాటు అయిపోయిందిగా, చేదున్నా బాగానే ఉంటుంది. అది ఇంకొంచెం చల్లబడింది అనుకో బ్రహ్మాండం తాగేసి. ఇంత వేడి ఎక్కువ తాగకూడదు,
కొంచెం గోరువెచ్చగా తాగాలి, మరీ చల్లగా కూడా తాగకూడదు.
మరీ చల్లకూడదు తాగకూడదు.
గోరువెచ్చగా అంటే కడుపులో కొంచెం బాగుంటుంది.
గోరువెచ్చ తాగితే కడుపులో పడుతుంది, బాగుంటుంది.
చూడండి నాకు ఎంత, ఈయనకి చూడండి ఎంత, అస్సలు నాకు మహా కోపం వస్తుంది.
నాకు తక్కువ కదా, నా మీద మా ఆవిడ కొంచెం ఆవిడ ఎక్కువ కదా, కొంచెం ఎక్కువ ఉండాలి కదా, తగ్గించడం కోసం చేస్తున్నా.
కొంచెం ఎక్కువ కొంచెం తగ్గాలని కాదండి.
లావు అంటే లావు కాదు, అదే తగ్గిపోవాలి కదా ఇది, అందుకని ఎక్స్ట్రా పెట్టిస్తున్నా. అది సరే పద, నాకు టైం అయిపోతుంది, స్కూల్ టైం అయిపోతుంది, స్కూల్ టైం అయిపోతుందండి.
సరే లైక్ సబ్స్క్రైబ్ చెప్పవా? స్కూల్ బస్కి వెళ్ళాలి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గట్టి కొట్టండి. మన ఛానల్ ఎవరైనా కొత్త చూసినా అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. పాత వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి కంపల్సరీ. వీడియోకి ఒక లైక్, కామెంట్ పెడితే మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎవరి దగ్గర ఎంత దూరం వెళ్తుంది, ఏ ఊరి దగ్గర వెళ్తుంది అని మాకు ఒక ఊహ తెలుస్తుంది. సరేనండి,
ఫుల్ వీడియో ఈరోజు మా ఆయనతో తీసా. బాయ్.
బాయ్.